ఇప్పుడు నోటిఫికేషన్లో ఇచ్చిన డిఎస్సి పోస్టుల కంటే కూడా పోస్టులు పెరిగే ఛాన్సెస్ 100% ఉన్నాయండి. ఎందుకంటే హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. వెస్ట్ గోదావరి న్యూస్ పేపర్లో అయితే రావటం జరిగిందండి. ఏంటంటే డిస్ట్రిక్ట్ డిఈఓ ఆఫీస్ నుంచి కొన్ని బృందాలుగా అయితే విడిపోయారంటండి. వాళ్ళు ఏంటంటే వాళ్ళు చేయవలసిన డ్యూటీ ఏంటంటే సబ్జెక్ట్ వారీగా, పోస్ట్ వారీగా, కేటగిరీ వారీగా, లాంగ్వేజ్ వారీగా ఎన్నెన్ని పోస్టులు ఖాళీగా ఉన్నాయో సేకరించడం. అది కూడా ఇంకోటి ఏంటంటే ఈ మంత్ 31 కల్లా ఎవరైతే ట్రాన్స్ఫర్ పెట్టుకున్నా, ప్రమోషన్లు ఉన్నా, నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే రిటైర్ అయిపోయినా, ఇంక ఈ పోస్టులు ఏమన్నా ఒకవేళ ఎవరన్నా ఉన్నా కూడా అవి కూడా ఇందులో కలిపి అయితే మనకి కౌంట్ చేస్తారండి. ఆ లెక్కను లెక్కేసుకున్న ఎస్జిటి వాళ్ళు ప్రమోషన్ ద్వారా స్కూల్ అసిస్టెంట్కి వచ్చినా కూడా అక్కడ ఎస్జిటి పోస్ట్ అయితే ఖాళీ అవుతుంది. సో వాళ్ళకైతే పోస్టులు పెరిగినట్లు లెక్క. నెక్స్ట్ ఒకవేళ స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు ఎవరైనా రిటైర్ అయితే కనుక ఆ రిటైర్మెంట్ అయిన పోస్టు మాకు ఖాళీ. సో అలా చూసినా మనకి పోస్టులు పెరిగే ఛాన్సెస్ అయితే చాలా ఎక్కువగానే ఉన్నాయండి. అంటే వీళ్ళందరూ కూడా రీవెరిఫికేషన్ అయితే చేసుకుంటున్నారండి. అంటే ఇన్ కేసు ఒకవేళ అప్పటికి మన నోటిఫికేషన్ ఇచ్చినప్పటికి ఇప్పటికీ మనకి చాలా నెలలు అయితే తేడా వచ్చినాయి. సో ఈ గ్యాప్లో చాలా మార్పులు జరుగుంటాయండి. సో దానివల్ల ఏంటంటే ఎక్కడన్నా మిగిలిపోయిన పోస్టులు ఏదన్నా ఉన్నా కానీ అవన్నీ కూడా మనకే ఇప్పుడు ఇచ్చేసి ఫిల్ చేసే ఛాన్సెస్ అయితే 100% ఉన్నాయి. సో అందుకని రీవెరిఫికేషన్ అయితే చేసుకుంటున్నారండి. మ్యాక్సిమం అందరినీ కూడా కట్ ఆఫ్ తగ్గించి మరి ఫిల్ చేసే ఆలోచనలోనే గవర్నమెంట్ ఉన్నట్టు మనకైతే దీన్ని బట్టి అయితే మనకు తెలుస్తుంది. మా రిలేటివ్స్లోనే ఇద్దరు హస్బెండ్ అండ్ వైఫ్ ఇద్దరు కూడా మాస్టర్స్ అండి. సో వాళ్ళిద్దరూ కూడా ఇద్దరికి కూడా ప్రమోషన్ వచ్చి వాళ్ళిద్దరూ కూడా హెచ్ఎంస్ అయ్యారు. సో వాళ్ళ పోస్టులు రెండు పోస్టులు కూడా స్కూల్ అసిస్టెంట్ పోస్టులు అయితే ఖాళీయే కదండి. సో నెక్స్ట్ వారికి ఆ పోస్టులు అయితే ఖచ్చితంగా ఫిల్ చేస్తారు. అంటే మా స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి రెండు పోస్టులు పెరిగినట్టే కదండి లెక్కండి మా రిజర్వేషన్లో. బృందం ఎలా అంటే ఒక 50 మెంబర్స్ను ఒక బృందంగా అయితే ఏర్పాటు చేయడం అయితే జరిగిందంటండి. ఇందులో ఏంటంటే మనకు ఖచ్చితంగా ఎంఈఓ గారు అయితే ఉంటారు. నెక్స్ట్ మనకి ఒక హెచ్ఎం, నెక్స్ట్ ఇలాగ డిప్యూటీ తహసీల్దార్, ఇలా రకరకాలుగానండి. అంటే మన క్యాస్ట్ వెరిఫికేషన్, ఒక హెచ్ఎం ఉన్నారంటే మన సర్టిఫికెట్స్ అన్నీ కూడా మన 10th class నుంచి మన ఇప్పుడు పీజీ వరకు కూడా ఉన్న మన సర్టిఫికెట్స్ అన్నీ కూడా వెరిఫికేషన్ చేయడానికి ఆయనకు ఒక నాలెడ్జ్ అనేది ఉంటుంది కంపల్సరీగా హెచ్ఎం గారికి. సో ఇవన్నీ కూడా వెరిఫికేషన్ చేయడానికి వీళ్ళందరూ కూడా ఒక గ్రూప్కి అయితే ఏర్పడి అన్నీ అయితే రెడీ చేసుకోవడం అయితే జరుగుతుందండి. వెస్ట్ గోదావరి వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక ఈ వీడియోలో అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మాది వెస్ట్ గోదావరి, నేను పలానా పోస్ట్కి రాశానని చెప్పి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను చెప్పిందంతా కూడా మా వెస్ట్ గోదావరి న్యూస్ పేపర్లో అయితే పోస్టులపై ఆరా అని చెప్పేసి హెడ్డింగ్తో అయితే ఇవ్వడం జరిగిందండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే అలాగే 13 జిల్లాలకి సంబంధించి కూడా మెరిట్ లిస్ట్ ఇచ్చే ముందు కూడా ఎన్నెన్ని పోస్టులు ఖాళీగా ఉన్నాయని చెప్పి ఒక బృందాన్ని అయితే ఏర్పాటు చేసి మొత్తం ఖాళీలన్నీ కూడా సేకరించే ఆలోచనలు అయితే గవర్నమెంట్ అయితే ముందుకు వెళ్తుందండి. ఇలా లెక్కేసుకుంటే మనకు ఖచ్చితంగా ఇవాళన్నా రావచ్చు, నేడు లేకపోతే రేపు 18 కన్ఫామ్ అండి. మనకు మెరిట్ లిస్ట్ అయితే ఖచ్చితంగా అయితే వస్తుందండి.
ఇలా మనకి ఇవాళ లేదా రేపు మనకి ఈ మెరిట్ లిస్ట్ అనేది ఇచ్చేస్తే, మొన్న సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పారు కదండి మనకి ఈ మంత్ ఎండింగ్ కల్లా మన స్కూల్లో టీచర్స్ అయితే ఉంటారని చెప్పేసి, అది ఖచ్చితంగా ఆయన అయితే ఫుల్ఫిల్ చేసే విధంగానే ఈ ప్రాసెస్ అంతా జరుగుతున్నట్టయితే మనకైతే అర్థమవుతుందండి. ఏంటంటే మనకి డిఎస్సి అఫీషియల్ వెబ్సైట్లో టెట్ స్కోర్ సంబంధించిన ఆప్షన్ అయితే ఇంకా కనిపిస్తుందండి. ఇంకా ఎవరన్నా కనుక ఇంకా ఆప్షన్ పెట్టుకోకపోతే ఒకసారి అయితే పెట్టుకోండి. ఆప్షన్ మేబీ ఇవాళ వరకు ఉంచారంటే ఇవాళ ఒకవేళ మెరిట్ లిస్ట్ అయితే ఒకవేళ నైట్ లోపు ఇవ్వచ్చు, లేదా ఇంకా రేపు అయితే ఇంకా కన్ఫామ్ అండి. 18న అయితే ఇంకా కన్ఫామ్గా మనకి మెరిట్ లిస్ట్ ఇచ్చే ఛాన్సెస్ అయితే 100% అయితే ఉంటుంది. ఏది ఏమైనా అందరూ పాజిటివ్ మైండ్తో అయితే ఉండండి. అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలి అన్నట్టు, అందరూ జాబ్లో ఉండాలి, అందరూ నేను కూడా ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. అందరికీ కూడా ఆల్ the best అండి. అందరూ కూడా మెరిట్ లిస్ట్లో అయితే కన్ఫామ్గా ఉంటారు, కానీ సెలక్షన్ లిస్ట్లో కూడా ఈ కట్ ఆఫ్ అయితే దించి అందరూ సెలెక్ట్ అవ్వాలని అయితే నేను స్ట్రాంగ్గానే కోరుకుంటున్నాను. అదే పాజిటివ్ మైండ్తో ఉంటున్నాను. అందరికీ ఆల్ the best అండి. అలాగే వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.